జగనన్న విదేశీ విద్యా దీవెన, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసిస్తున్న అర్హులైన 390 మంది విద్యార్థులకు 41 కోట్లను సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన 95 మంది, వారిలో తిరిగి మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించిన 11 మంది అభ్యర్థులకు ప్రోత్సాహకరంగా 1000 లక్షలు అంటే 100.50 లక్షలను మొత్తం 42 కోట్లను తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్లో ఈరోజు బటన్ నొక్కి వారి ఖాతాల్లో నేరుగా డబ్బులు అయితే జమ చేస్తున్నారన్నమాట. ఇక్కడ ముఖ్యంగా జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకంగా కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారు. సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష పాస్ అయిన విద్యార్థులకు సంబంధించి 1 లక్ష రూపాయల ప్రోత్సాహం, మెయిన్స్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారందరికీ 50,000 రూపాయలు. ఇందులో SC, ST, BC, minority, EBC వర్గాల అభ్యర్థులకు తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన శిక్షణ లేదా వారు సొంతంగా ప్రిపేర్ అవ్వడానికి అవసరమైన ఆర్థిక సాయాన్ని అయితే వీరికి సాయం చేయబోతున్నారు. అదేవిధంగా జగనన్న విదేశీ విద్యా దీవెన ఈ పథకానికి సంబంధించి కూడా ఈ రోజు నిధులు అయితే విడుదల చేయబోతున్నారు అన్నమాట. సో ఇలా మొత్తంగా చూసుకుంటే రెండు పథకాలకు సంబంధించి ఈ రోజు అయితే డబ్బులు అయితే వేస్తున్నారు. అది కూడా తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి అయితే వేస్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.